గత వైసీపీ భూకబ్జా పాలకులు అమలు చేసిన ల్యాండ్ టైటిల్ యాక్ట్ ను రద్దు చేసి రైతులకు మంచి చేసిన ప్రభుత్వం ఎన్డీఏ అని ప్రకాశం జిల్లా గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి పేర్కొన్నారు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా మూడవ రోజు బెస్తవారిపేటలోని గ్రామ పంచాయతీ కార్యాలయంలో నిర్వహించిన ప్రజావేదిక కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే అశోక్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల ముందు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రైతులకు ఇచ్చిన హామీ ప్రకారమే ల్యాండ్ టైటిల్ యాక్ట్ ను రద్దు చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా పేదవాడి కడుపు నింపే అన్నా క్యాంటీన్లను ప్రారంభించడం జరిగిందని, నాడు వైసీపీ పాలకులు గ్రామ పంచాయతీలను నిర్వీర్యం చేస్తే గౌరవ ముఖ్యమంత్రి గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గ్రామ పంచాయతీల అభివృద్ధికి నిధులు మంజూరు చేసి వాటికి ప్రాణం పోశారన్నారు. ఈ కార్యక్రమంలో M P D O T Parvathi, M R O Jitendra Kumar, panchayat secretary M Narendra, T D P నాయకులు బుద్ధుల ప్రేమానంద్, ఎంపీటీసీ కాజావలి తదితరులు పాల్గొన్నారు.
బేస్తవారిపేట గ్రామ పంచాయతీ నందు ముఖ్య అతిథిగా విచ్చేసిన శ్రీ ఆనరబుల్ ఎమ్మెల్యే గారు శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారికి బేస్తవారిపేట మండల పరిషత్ తరపున, అలాగే మండల పార్టీ ప్రెసిడెంట్ మోహన్ రెడ్డి గారికి, అలాగే బేస్తవారిపేట ఎంపీటీసీ సభ్యులు, అలాగే సర్పంచ్ గారికి, అలాగే పార్టీ ప్రెసిడెంట్ సీనియర్ అధ్యక్షులైన ప్రేమానంద్ గారికి, అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి ఎంపీటీసీ సభ్యులు, అలాగే సర్పంచ్లకు, అలాగే వివిధ గ్రామాల నుంచి బేస్తవారిపేట.
ఎనభై వేల రూపాయలు మాత్రమే వారికి ఇచ్చే పరిస్థితి. లక్ష ఎనభై వేల రూపాయలు ఇచ్చి ఇనుము ధర, ఇసుక ధర, సిమెంట్ ధర అన్ని ధరలు పెంచి లక్ష ఎనభై వేలకి మనకి మనిషెత్తు గోడలు కూడా కంప్లీట్ అయ్యే పరిస్థితి లేదు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు పేద వర్గాలకు నిర్మించే పక్కా గృహాల విషయంలో వారికి ఒక హామీ కూడా ఇవ్వడం జరిగింది. నాలుగు లక్షల రూపాయలు పేదవారు నిర్మించుకునేటువంటి గృహానికి రాష్ట్ర ప్రభుత్వం సహాయం అందించబోతుంది అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నేను ఇదే కాదు, ఈ రోజు మనకి గతంలో పేదవాడికి రేషన్ షాపుల ద్వారా ఒక్క నాలుగు వేల రూపాయలు చేసింది. అధికారంలోకి రాకముందు మూడు నెలలకి అప్పుడే ఎన్నికలలో ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు మూడు నెలలకు సంబంధించినటువంటి పెంచిన పెన్షన్ బకాయిలను కూడా ఒకటేసారి చెల్లించారు. దివ్యాంగులకైతే మూడు వేల రూపాయల పెన్షన్ని ఆరు వేల రూపాయలు కూడా చేయడం జరిగింది. ఇక్కడ చాలా మంది మా డ్వాక్రా అక్క చెల్లెమ్మలు కూడా ఉన్నారు. వాళ్ళకి వడ్డీ లేని రుణాన్ని ఐదు వే ఐదు లక్షల రూపాయల నుంచి పది లక్షల రూపాయలు కూడా వారికి ప్రభుత్వం పెంచడం జరిగింది. ఇదే కాదు, ఈరోజు పేదవాడికి
Audio.